గుజరాత్ ప్రధానమంత్రి నరేంద్ర Modi మరో సాహసం చేశారు. అరేబియా సముద్రంలో మునిగిపోయిన dwaraka నగరాన్ని దర్శించుకున్నారు. సముద్ర గర్భంలోకి వెళ్లి శ్రీకృష్ణుడి dwaraka లో పూజలు నిర్వహించారు. అనంతరం బయటికి వచ్చిన ప్రధాని తన దశాబ్దాల కల నెరవేరిందని ఎమోషనల్ పోస్ట్ చేశారు. పూర్తిగా హిందూ సంప్రదాయంలో స్కూబా డైవింగ్ చేస్తూ సముద్రం అడుగులో ఉన్న dwaraka నగరానికి వెళ్లి పూజలు చేయడం గమనార్హం. ఆ ఫోటోలను Modi ట్వీట్ చేశారు. పీఎం Modi ప్రధాని నరేంద్ర Modi వయసు డెబ్బై మూడు ఏళ్లు. ఈ వయసులో కూడా నిత్యం పర్యటనలు, సమావేశాలు, బహిరంగ సభలు, ఎన్నికల ర్యాలీలు, అధికారులతో మీటింగ్లు నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆధ్యాత్మికత, దైవ చింతన కూడా ఎక్కువే. ఇవే కాకుండా అప్పుడప్పుడు సాహసాలు కూడా చేస్తూ ఉంటారు. తాజాగా సముద్రం అడుగు భాగంలోకి వెళ్లి పూజలు చేసి వచ్చి అందర్నీ ఆశ్చర్యపరిచారు. డైవింగ్ ఎక్స్పర్ట్స్ ఆధ్వర్యంలో డైవింగ్ చేసి సముద్రంలో మునిగిపోయిన dwaraka నగరానికి వెళ్లారు. శ్రీకృష్ణుడు నడయాడిన dwaraka నగరంలో పూజలు నిర్వహించి వచ్చారు. తన సొంత రాష్ట్రం గుజరాత్లో రెండు రోజుల పర్యటనకు వెళ్లిన ప్రధాని నరేంద్ర Modi వివిధ ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలే కాకుండా ఆధ్యాత్మిక పూజల్లో కూడా నిమగ్నమై ఉన్నారు. ఈ క్రమంలోనే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఏలిన అద్భుతమైన dwaraka నగరాన్ని సందర్శించారు. అయితే ఆ dwaraka నగరం ప్రస్తుతం అరేబియా సముద్రంలో మునిగిపోగా స్కూబా డైవింగ్ చేస్తూ వెళ్లి ప్రధాని Modi dwaraka ను దర్శించుకున్నారు. మన దేశ గొప్ప సాంస్కృతిక, ఆధ్యాత్మిక వారసత్వ సంపదగా పేర్కొనే dwaraka నగరాన్ని ప్రస్తుతం ప్రధాని నరేంద్ర Modi సాహసం చేసి అక్కడికి వెళ్లి దర్శించుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ క్రమంలోనే పూర్తిగా హిందూ సంప్రదాయ వేషధారణ అయిన కాషాయ వస్త్రాలు ధరించిన నరేంద్ర Modi మూడు నామాలు పెట్టుకుని అరేబియా సముద్ర గర్భంలోకి వెళ్లారు. తనతో పాటు dwaraka కు నెమలి పింఛాలను, పూజా సామాగ్రిని తీసుకెళ్లిన ప్రధాని అక్కడికి చేరుకుని పూజలు చేశారు. అంతకుముందు ద్వారకాధీశ్ ఆలయంలో కూడా ప్రధాని Modi ప్రత్యేక